పార్థసారథి అనే ఎమ్మెల్యే, కానీ గౌరవం ఎందుకు ఇవ్వటం లేదు బీజేపీ నాయకులకి? ఎందుకే? కనీసము వాళ్ళ బూత్లలో ఏజెంట్లు కూర్చోవడానికి కూడా లేదు. అట్లాంటి టైంలో మేము కూర్చున్నాము, మేము చేసినాము, మేము మనుషులు తోలినాము, మేము పని చేసినాం. కానీ మాకు అస్సలు విలువనే ఇవ్వలేదు. విలువ లేని నాయకునికి మాటలు మేము వినాలంటే మా విలువను మేము పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇట్లాంటి ఎమ్మెల్యే మాకు అవసరం లేదు. మాకు పని చేపించుకునే ఎమ్మెల్యే మాకు కావాలా. మా దగ్గర పని చేపించుకునే M L A ninety percent M L A Meenakshi Naidu గారి ఆయన కనుసన్నల్లోనే మేము పని చేస్తాం. ఇతరత్ర వాళ్ళ దగ్గర మేము పోయి అయ్యా దండం పెడతాము, మా పనులు చేయండి మేము అడగము. మేమేమున్నా కూడా మా ఇంట్లో మా ఇంట్లో పెద్ద అతను ఎట్లా ఉంటాడో, మా నాన్నలాగా ఎట్లా ఉంటాడో మాకు మీనాక్షి నాయుడు అన్న కూడా అలానే ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఏం సమస్య ఉన్నా కూడా ఆయనకు అర్ధరాత్రి ఫోన్ చేసి మాట్లాడిన ఇంటికి పోయినా మాకు న్యాయం చేస్తాడు. మా